Nellore నగరం వైకుంఠపురంలో వెలసి ఉన్న శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారి నాలుగో వార్షికోత్సవం వేడుకలు ఆలయ ధర్మకర్త గుణపాటి భాస్కర్ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగాయి. ఈ వేడుకల్లో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనురాధకి భాస్కర్ ఆలయ కమిటీ నాయకులు ఘనస్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రంగనాథ స్వామి ఆలయం నుంచి తీసుకువచ్చిన బిందె తీర్థంతో అమ్మవారికి అభిషేకాలు చేశారు. అనంతరం తాళ్లపాక అనురాధ N three news తో మాట్లాడుతూ అమ్మవారి వార్షికోత్సవ వేడుకల్లో తాను పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. నగర ప్రజలందరిపై మహాలక్ష్మమ్మ అమ్మవారి ఆశీస్సులు, దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని సుమారు రెండు వేల మందికి అన్నదానం చేసినట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, కమిటీ సభ్యులు, స్థానికులు పాల్గొన్నారు.
ఈరోజు వైకుంఠపురంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని గుణపాటి భాస్కర్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. ఆ మహాలక్ష్మి ఆశీస్సులు ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఈ కార్యక్రమంలో అందరికీ ఇక్కడ చాలా సంతోషం వేస్తుంది. అందరు ఇక్కడ ఐకమత్యంగా కాబట్టి శేషయ్య గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం అందరికీ భోజనాలు ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఆ అమ్మవారి ఒక ఉత్సవాలు కూడా సాయంత్రం కూడా వాళ్ళకి ఊరేగింపు, అదేవిధంగా అభిషేకాలు, ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఒక అసోసియేషన్తో మంచి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు భగవంతుడి ఆశీస్సులు ఉంటేనే మనం ఏదైనా ముందుకు వెళ్ళి చేయగలము. అలాంటిది ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒక ఐకమత్యంతో ఈ గుడిని కట్టడమే కాకుండా ఆ గుడిని మెయింటైన్ చేస్తూ ఆ గుడిలో ప్రతి సంవత్సరం ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రజలందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చి అందరిని కలిసి మెలిసి విధంగా ఈ కార్యక్రమం చేసినందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇక్కడ ఈ వైకుంఠ ప్రాంతంలో రోడ్డు అడిగారు నారాయణ సార్ని. గతంలో నారాయణ సార్ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ టెంపుల్కి కూడా డొనేట్ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో ఇక్కడికి ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు ఈ టెంపుల్ అభివృద్ధి కూడా అడిగారు, అది కూడా డొనేట్ చేయడం జరిగింది. ఇంకొక టెంపుల్ కూడా అడిగారు, దానికి కూడా సార్ డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్ అడిగారు, ఎలక్షన్ అయిన తర్వాత రోడ్ చేస్తామని చెప్పారు. దాని ప్రకారంగా ఈరోజు ఆ రోడ్డును కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో సారుకు కూడా వైకుంఠ ప్రజ వైకుంఠ ప్రాంత ప్రజల తరపున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అందరు కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి, ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. వైకుంఠపురంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి నాలుగో వార్షికోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుపుతున్నాము. ఈ నాలుగో వార్ష వార్షికోత్సవం జరగడానికి ఆలయ కమిటీ మరియు వైకుంఠపుర ప్రజలు, గ్రామస్తులందరూ కలిసి వారి సహకారంతో విజయంగా పూర్తి చేస్తూ ఉన్నాము. ఈరోజు ముఖ్యంగా ఈ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం నూట ఎనిమిది మంది మహిళలచే రంగనాథ స్వామి గుడి దగ్గర బిందె తీర్థ కార్యక్రమం ఒకటి చేసుకుని ఉంది. తర్వాత అమ్మవారికి అభిషేకము, అలాగే అలంకరణ, తర్వాత హోమము, లక్ష్మీ హోమం, గణపతి హోమం, శాంతి హోమం కార్యక్రమాలు జరిగాయి. ఆ తర్వాత భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరిగింది. మరియు సాయంత్రం అమ్మవారికి అత్యంత వైభవంగా ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. కావున దీన్ని సహకరించినటువంటి ఆలయ కమిటీ సభ్యులకి, వైకుంఠపురం గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు చేసుకుంటూ నమస్కారం.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన ఇంజనీరింగ్, మెడికల్, ఆర్కిటెక్చర్ మరియు హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటున్నారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలను తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వబడడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.